దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. స్వామి ఇచ్చిన దేవాది దేవునికి స్తోత్రాలు. మీరందరూ బాగున్నారా? ఆత్మీయులుగా ఆత్మానుసారులుగా జీవించాలని, ఆర్థికంగా బలంగా ఉండాలని, మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా బలంగా ఉండాలని మీకోసం అనుదినం నేను ప్రార్థన చేస్తున్నాను. నా కోసం, నా కుటుంబం కోసం మీరందరూ ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహాగణ స్తోత్రాలు నాయన. ఈ సమయాన్ని బట్టి మీకు వందనాలు నాయన. మీ సన్నిధిని బట్టి మీకు వందనాలు. మేము స్తుతిస్తుండగా, కీర్తిస్తుండగా మా స్తుతి సింహాసనంపై ఆసీనుడై మన ఏలమని మీ నామానికి మహిమ ఘనత ప్రభావం తెచ్చుకోమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. మరువలేనిది నా యేసుని ప్రేమ, మరువలేనిది నా యేసుని ప్రేమ. మధురాతి మధురము నా ప్రియుని ప్రేమ, మధురాతి మధురము నా ప్రియుని ప్రేమ. ప్రేమ, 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 నా యేసు ప్రేమ. ప్రేమ, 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 నా యేసు ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. ఇహలోకాశలతో అంధుడనేనైతిని, నీ సన్నిధి విడిచి నీకు దూరమైతిని. ఇహలోకాశలతో అంధుడనేనైతిని, నీ సన్నిధి విడచి నీకు దూరమైతిని. చల్లని స్వరముతో నన్ను నీవు పిలచి, చల్లని స్వరముతో నన్ను నీవు పిలచి, నీ సన్నిధిలో నిలిపిన నీ ప్రేమ మధురము, నీ సన్నిధిలో నిలిపిన నీ ప్రేమ మధురం. ప్రేమ, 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 నా యేసు ప్రేమ. ప్రేమ, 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 నా యేసు ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. నీ సిలువ ప్రేమతో నన్ను ప్రేమించి మార్గమును చూపి మన్నించితివి. నీ సిలువ ప్రేమతో నన్ను ప్రేమించి మార్గమును చూపి మన్నించితివి. మరణపు ముళ్ళును విరిచిన దేవా, మరణపు ముళ్ళును విరిచిన దేవా, జీవమునొసగుమా నీ ప్రేమ మధురము, జీవమునొసగుమా నీ ప్రేమ మధురము. ప్రేమ, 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 నా యేసు ప్రేమ. ప్రేమ, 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 నా యేసు ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. పర్వతములు తొలగిన మెట్టలు గతి తప్పిన, ఎగసి పడే అలలతో కడలే గర్జించిన, పర్వతములు తొలగిన మెట్టలు గతి తప్పిన, ఎగసి పడే అలలతో కడలే గర్జించిన, మరణపు ఛాయలే దరిచేరనీయక, మరణపు ఛాయలే దరిచేరనీయక, కౌగిట దాచిన నీ ప్రేమ మధురము, కౌగిట దాచిన నీ ప్రేమ మధురము. ప్రేమ, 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 నా యేసు ప్రేమ. ప్రేమ, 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 నా యేసు ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ, మరువలేనిది నా యేసుని ప్రేమ, మరువలేనిది నా యేసుని ప్రేమ, మధురాతి మధురము నా ప్రియుని ప్రేమ, మధురాతి మధురము నా ప్రియుని ప్రేమ. ప్రేమ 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 నా యేసు ప్రేమ, ప్రేమ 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 నా యేసు ప్రేమ. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహాగణ స్తోత్రాలు నాయన. ఎంత మంచి దేవుడు నాయన, ఎంత గొప్ప దేవుడు నాయన. మిమ్మల్ని నమ్మిన నరుడు ధన్యుడు నాయన, మిమ్మల్ని ఆశ్రయించిన నరుడు ధన్యుడు నాయన. అయ్యా, మా కోసం మీ ప్రాణాన్ని రక్తాన్ని ధారపోసి మమ్మల్ని కొనుక్కున్నాను నాయన. పాటల ద్వారా మీ నామానికి మహిమ ఘనత ప్రభావం తెచ్చుకున్నందుకు వందనాలు నాయన. వాక్యం ద్వారా అనేక విషయాలు నాతో మాతో మాట్లాడి మాకు కావాల్సిన ఆత్మాలను అనుగ్రహించమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మనకి ఏర్పాటు చేసిన గ్రంథము ఎజ్రా గ్రంథం 4వ అధ్యాయం 1, 2, 3 వచనాలు. ఎజ్రా గ్రంథం 4వ అధ్యాయం 1, 2, 3 వచనాలు చదువుకుందాం. అంతటా యూదా వంశస్థులకును బెన్యామీనులకును మీనీయులకును విరోధులైన వారు, చెర నివారణ అయిన వారు ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు ఆలయమును కట్టించున్న సంగతి విని, ఎవరు? ఇశ్రాయేలుకు విరోధమైన వారు, యూదా వంశస్థులకు బెన్యామీనులకు చెర నివారణ అయిన వారు ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు ఆలయం కట్టుచున్న సంగతి విని, అంటే శత్రువులు వస్తున్నారు. యూదా వంశస్థులకును విరోధులైన వారు, విశ్వాసులకు భక్తిహీనులైన వారి నుండి ఎంతో కొంత వ్యతిరేకత వస్తుంది. సత్యాన్ని ప్రకటిస్తూ దేవునిపైన ఆధారపడే నీతిపరులు అలాంటి బెదిరింపులను ఎడతెగని ప్రార్థనలతోనూ స్థిరమైన విశ్వాసంతోనూ ఎదుర్కోవాలి. దేవుడు మాట్లాడుతున్నాడు. రెండో వచనం, జెరుబ్బాబెలు నొద్దకును పెద్దలలో ప్రధానుల యొద్దకును వచ్చి, మీరు ఆశ్రయించినట్లు మేమును మీ దేవుని ఆశ్రయించేవారు. ఇచ్చటికి మమ్మను రప్పించిన అష్షూరు రాజైన ఎసర్హద్దోను యొక్క కాలం మొదలుకొని మేము యెహోవాకు బలులు అర్పించేవారం, మేమును మీతో కూడా కలిసి కట్టిదమని చెప్పిరి.
ఎవరు? చుట్టూ ఉన్న అన్యులు అంటే శత్రువులు, యూదా ఇశ్రాయేలు శత్రువులు. దేవునికి శత్రువులు సమరయులు కావచ్చు. యూదులతో కలిసిపోయి వారితో ఐక్యత పేరుతో దేవుని పని జరిగించాలనే సాకుతో ఆలయ నిర్మాణాన్ని భగ్నం చేయాలని చూశారు. ఎవరు? సమరయులు అంటే సంకరజాతి వాళ్ళు. యూదులకి సమరయులకు పుట్టిన సంకరజాతి సమరయులు. ఒకటి, ఈ యూదుల విరోధులు యూదులకు లాగానే తాము దేవుని యెహోవా దేవుని ఆరాధిస్తున్నామని, ఆయనకు బలులు అర్పిస్తున్నామని చెప్పారు. అయితే వారు తమ దేవతలను కూడా ఉంచుకుంటూ దేవుని ధర్మశాస్త్రం ఆయన ప్రజలపై సంపూర్ణ అధికారం కలదిగా అంగీకరించలేదు. ఈ మోసపూరితమైన సహాయం తిరిగి వచ్చిన శేషం యొక్క విశ్వాసాన్ని బలహీనపరచడానికి చేసిన కుట్రలో ఒక భాగం. 2, సాతాను కూడా పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపితమైన ప్రత్యక్షపరచబడిన దేవుని వాక్యం పట్ల భక్తి లేని అబద్ధ విశ్వాసుల నుండి సహకారం ఎరగా చూపి వారి ద్వారా దేవుని సందేశాన్ని తప్పుదారి పట్టించడానికి, దేవుని పవిత్ర జనాంగాన్ని ఆత్మీయ పతనంలోకి నడిపించడానికి ప్రయత్నిస్తాడని లేఖనం మనల్ని హెచ్చరిస్తున్నది. 3, ప్రభువును ఆరాధించే వారిలో ఐక్యత ఉండాలనేది ఒక ప్రాముఖ్యమైన బైబిల్ బోధ. అయితే ఆ ఐక్యత స్థిరమైన విశ్వాసం, విధేయతతో కూడిన నీతి, వెల్లడిపరచబడిన దేవుని సత్యం పట్ల నమ్మకం అనే వాటిపై ఆధారపడి ఉండాలి. అలాగే 3వ వచనం, అందుకు జెరుబ్బాబెలును యేషూవయు ఇశ్రాయేలీయుల పెద్దలలో తక్కిన ప్రధానులను, మీరు మాతో కలిసి మా దేవుని మందిరమును కట్టుటకు నిమిత్తం లేదు, మేమే కూడుకొని పారసీక దేశపు రాజు అయిన కోరెషు మాకిచ్చిన ఆజ్ఞ ప్రకారం ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు మందిరమును కట్టుదుమని వారితో చెప్పిరి. మీరు మాతో కలిసి కట్టుటకు నిమిత్తం లేదు. ఆ దేశపు జనులతో సహవాసంలోకి ప్రవేశించడానికి నిరాకరించడం ద్వారా జెరుబ్బాబెలు యోషువాలు ప్రత్యేకంగా ఉండాలన్న బైబిల్ సిద్ధాంతం పాటించారు. ఈ విధంగా బహుదేవతారాధనను అంగీకరించకపోవడం దేవునికి నమ్మకమైన ప్రజలపైకి తిరస్కారాన్ని, హింసను తెచ్చింది. ఆ విరోధులు ప్రజలను భయభ్రాంతుల్ని చేయడం ద్వారా, బెదిరింపుల ద్వారా, వారి ఆలోచనలకు చెడు అర్థాలను ఆపాదించడం ద్వారా ప్రజలను నిరుత్సాహపరిచారు. అలాగే 2 కొరింథీయుల పత్రిక 11వ అధ్యాయం 13 నుంచి 15 వచనాలు. ఏలయనగా అట్టివారు క్రీస్తు యొక్క అపోస్తుల వేషము ధరించుకుని వారై ఉండి దొంగ అపోస్తులను మోసగాండ్రకు పనివారునై ఉన్నారు. ఇది ఆశ్చర్యము కాదు, సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొనిచున్నాడు గనుక వాని పరిచారకులను నీతి పరిచారకుల వేషం ధరించుకున్నట్టు గొప్ప సంగతి కాదు. వారి క్రియలు చొప్పున వారికి అంతము కలుగును అని దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. అలాగే 2 తిమోతి పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకను ఉద్దేశించి వారందరూ హింస పొందుదురు. ఆయన వెతికితే హింస పాలవుతారని వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 11వ వచనం. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించు కొనుడి. క్రైస్తవుడు అపవాదికి వ్యతిరేకంగా ఒక ఆధ్యాత్మిక పోరాటంలో నిమగ్నమై ఉన్నాడు. ఈ ఆధ్యాత్మిక పోరాటాన్ని విశ్వాస పోరాటంగా వర్ణించడం జరిగింది. ఈ పోరాటం అతడు రాబోయే జీవితంలో ప్రవేశించేంత వరకు జరుగుతూనే ఉంటుంది. 1, క్రీస్తు శిలువ మీద మరణించిన తానే విశ్వాసకు విజయాన్ని చేకూర్చి పెట్టాడు. యేసు సాతానుకు వ్యతిరేకంగా విజయోత్సవ పోరాటం జరిగించి ప్రధానులకును అధికారులకును నిరాయుధులుగా చేశాడు. చెరను చెరగా పట్టుకుపోయాడు. అలాగే విశ్వాసిని సాతాను అధికారంలో నుండి విడుదల చేశాడు. ప్రస్తుతం క్రైస్తవులు పరిశుద్ధాత్మ శక్తితో పోరాడే ఒక ఆధ్యాత్మిక పోరాటంలో నిమగ్నమై ఉన్నారు. వారి పోరాటం ఎవరి మీద అంటే తమలోని శరీరాశయాల మీద, దేవుని వ్యతిరేకమైన లోకాశ మీద, ప్రతి విధమైన శోధన మీద, సాతాను వాని దూతల మీద. ప్రస్తుత లోక విధానం నుండి విశ్వాసులు తమను తాము ప్రత్యేకపరచుకోవాలి. దుష్టత్వాన్ని అసహించుకోవాలి.
అతనికి వచ్చే శోధనలను జయించాలి, వాటి విషయంలో చనిపోవాలి. అలాగే లోకంలోని పాపాన్ని బహిరంగంగా ఖండించాలి. 3, క్రైస్తవ సైనికులు దుష్టత్వానికి వ్యతిరేకంగా పోరాడాలి. అయితే తమ సొంత శక్తి మీద ఆధారపడి కాదు, ఆధ్యాత్మిక ఉపకరణాల సహాయంతో వారు పోరాడాలి. 4, విశ్వాస పోరాటంలో క్రీస్తు యొక్క మంచి సైనికుల్లాగా విశ్వాసుల శ్రమలు సహించడానికి కూడా సిద్ధపడాలి. సువార్త కోసం హింసను అనుభవించగలగాలి. విశ్వాసానికి సంబంధించిన మంచి పోరాటం పోరాడాలి. యుద్ధం చేయాలి. పట్టుదల కలిగి ఉండాలి. జయించాలి. విజయులై ఉండాలి. విజయోత్సవంతో ఉండాలి. సువార్త పక్షంగా నిలబడాలి. శత్రువులను చూసి బెదరిపోకూడదు. దేవుని సర్వాంగ కవచాన్ని ధరించుకొని స్థిరంగా ఉండాలి. సాతాను దుర్గాలను పడద్రోయాలి. ప్రతి ఆలోచనను చెరపట్టాలి. యుద్ధంలో పరాక్రమశాలు రవ్వాలి. విశ్వాసం నిమిత్తం పోరాడాలి. ఇవన్నీ మనం తంత్రములను, సాతాను అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగినట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకోవాలి. అంటే వాక్యాన్ని మనం హృదయంలో ధరించుకోవాలి. ఆయన సన్నిధిని మన హృదయంలో దాచుకోవాలి. ఆయనకి ఇష్టమైన ప్రియులుగా మనం జీవించాలని దేవుడు ఈ సమయంలో ఆయన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. రెండో రాజుల గ్రంథం 17వ అధ్యాయం 24, 34 వచనాలు. అష్షూరు రాజు బబులోను, కోత, హవ్వ, హమాతు, సెపర్వాయిము అనే దేశముల నుండి జనులను రప్పించి ఇశ్రాయేలు వారికి మారుగా షోమ్రోను పట్టణంలో ఉంచెను గనుక వారు షోమ్రోను దేశమును స్వతంత్రించుకొని దాని పట్టణంలో కాపురము చేసిరి. ఎవరు? అష్షూరీయులు ఇశ్రాయేల్ మధ్య నివాసం చేస్తున్నారు.
అష్షూరు రాజు ఇతర దేశాల బందీలను తెచ్చి వారికి సమరయ పట్టణాల్లో నివాసం ఏర్పాటు చేసి, అంటే ఉత్తర రాజ్యమంతా జాతీయతా భావం ఏమన్నా మిగిలి ఉంటే దాన్ని నాశనం చేసేందుకు పూనుకున్నాడు. బందీలుగా తీసుకుని వచ్చిన ఇతర దేశస్తులతో వీరికి వివాహాలు చేసి సమరయులు అన్న జాతిని ఉత్పత్తి చేశాడు. దాని ఫలితంగా ఇతర జాతుల మతంతో, సంస్కృతులతో, ఆచారాలతో హెబ్రీ మతం సంకరం అయ్యింది. అయినా కొత్త నిబంధన కాలానికి సమరయుల్లో చాలామంది వారి విగ్రహారాధన విధానాలను విడిచిపెట్టి కేవలం పంచకాండాలను ఆధారం చేసుకున్న విశ్వాసాన్ని పెంపొందించుకున్నారు. సమరయుల ఆచారాల్లోని అసంపూర్ణతను యేసు సమరయ స్త్రీతో చెప్పాడు. తర్వాత ఫిలిప్పు పరిచర్యలో అనేక మంది సమరయులు క్రీస్తు విశ్వాసులైనారు. అలాగే 34 వచనం, నేటి వరకు తమ పూర్వ మర్యాదల ప్రకారం వారు చేయుచున్నారు. యెహోవాయందు భయభక్తులు మానక పూనక వారితో నిబంధన చేసి, మీరు ఇతర దేవతలకు భయపడకయు, వాటికి నమస్కరింపకయు, పూజ చేయకయు, బలులు అర్పింపకయు అని దేవుడు మాట్లాడుతున్నాడు. అలాగే మత్తయి సువార్త 24వ అధ్యాయం 24వ వచనం, అబద్ధ క్రీస్తులను అబద్ధ ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతం మోసపరచుటకై గొప్ప సూచక్రియలను మహత్కార్యములను కనపరచెదరు. ఎవరాలు? అబద్ధపు క్రీస్తులు, దొంగ బోధకులు, దొంగ ఉపదేశకులు. క్రీస్తు నిమిత్తం సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతం మోసపరచుటకై గొప్ప సూచక్రియలను మహత్కార్యములను కనపరుస్తారని దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. అపొస్తలుల కార్యాలు 20 అధ్యాయం 27 నుంచి 31 వచనాలు. దేవుని సంకల్పమంతయు మీకు తెలుపకుండా నేనేమీ దాచుకొన లేదు. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మల్ని దేనియందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చి మీ మటుకు మిమ్మల్ని గూర్చి జాగ్రత్తగా ఉండుడి. నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్ళు మీలో ప్రవేశించునని నాకు తెలియను. వారు మందను కనికరింపరు. మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవాలనని వంకర మాటలు పలుకు మనుషులు మీలోనే బయలుదేరుదురు. కావున నేను 3 సంవత్సరములు రాత్రింబగళ్ళు కన్నీళ్లు విడిచుచు ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్పితినని మీరు జ్ఞాపకం చేసుకొని మెలకువగా ఉండుడి. అంటే సంఘాన్ని కాపాడమని ప్రోత్సహిస్తున్నాడు. ప్రోత్సహించడం అది. పౌలు గారు ఎంతో ప్రయాసపడ్డాడు, ఎంతో కష్టించి దేవుని సేవ జరిగించాడు, దేవునికి విశ్వాసపాత్రుడిగా జీవించాడు, దేవునికి నమ్మకమైన వాడిగా జీవించాడు. అందుకనే ఎజ్రా గ్రంథంలో దేవుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. విరోధులైన వారు ఎవరికి? దేవుని ప్రజలకి, యూదా బెన్యామీను గోత్రం వారికి. చెర నివారణ అయిన వారు అంటే ఎజ్రా 4:1 ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు ఆలయం కట్టుచున్న సంగతి విని, అంటే కట్టుకోకుండా ఈ అన్యులు చేస్తున్నారు. అందుకనే వాళ్ళ ఆలోచన ప్రకారంగా జీవించడానికి వీల్లేదు. దేవుని మీద తృష్ణ కలిగి దేవుని పాద సన్నిధిలో వేడుకుంటే అవని కార్యం కూడా దేవుడు అయ్యేటట్టు చేస్తాడు. అందుకని మనం ఆయనకి విశ్వాస పాత్రులుగా మనం జీవించాలని దేవుని పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించిన గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహాగణ స్తోత్రాలు నాయన, ఈ సమయాన్ని బట్టి మీకు వందనాలు నాయన. వాక్యం ద్వారా అనేక విషయాలు మాతో మాట్లాడి ఉన్నారు నాయన. ఈ సమరయులు ఎంతగానో ఇబ్బంది పెట్టాలని సూచిస్తున్నప్పటికీ నాయన, మీరు ఆ జెరుబ్బాబెలు నాయకత్వంలో నాయన అయా యూదులతో మీ సన్నిధిని ఉంచి అయ్యా వాళ్ళకి దూరంగా ఉండేలాగా నాయన అనేక మాటల ద్వారా మీరు మాట్లాడి ఉన్నారు నాయన. మీకు నమ్మకంగా మేము జీవించే ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయమని, అయ్యా మా వల్ల ఏమీ అవ్వదు కానీ మీ వల్ల సమస్తం జరుగుతుంది కాబట్టి మీ కృప చొప్పున ప్రతి ఒక్కటి జరిగించమని, ప్రతి ఒక్కరిని దీవించమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అయిన సన్నిధి సహవాసం యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఎంతమంది అయితే వాక్యాన్ని వింటున్నారు, చూస్తున్నారు, వాళ్ళకి మీ కృప, కాపుదల, భద్రత మీ ప్రత్యేకమైన దీవెన వాళ్ళకి దయచేయును గాక. ఆమేన్.